ఎవ్రీ ఇయర్ వెళ్తాం సమ్మక్క సార్.
ఆ!
మా మా అమ్మయ్య పేరు వెంకటయ్య, మా అత్తమ్మ పేరు సమ్మక్క.
ఆ!
వాళ్ళు చాలా మంచి వాళ్ళు, కష్టపడ్డారు, చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా, కూతురు కంటే ఎక్కువ చూసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా కలిసిమెలిసి మంచిగా ఉండేది మేము, తల్లి బిడ్డల లెక్కనే ఉండేది.
మీ అత్త. ఆ!
అంత ఎక్కడ వెళ్ళినా అంత కలిసి వెళ్తాం మేము వెళ్ళేది.
చేసుకుంటారా? హ్మ్.
కానీ అందరం కలిసి మాట్లాడుకునేది, మంచిగా ఉండేది, కలిసిమెలిసి ఉండేది.
ఆ! ఆ!
మేము వేములాడ వెళ్తాం, తిరుపతి, షిరిడి, మేడారం, కాశీ కూడా వెళ్ళొచ్చినాం.
తెలుసు. ఆ! హ్మ్.
కాశీలో ఫోర్ డేస్ అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం వెళ్ళడం, ఫస్ట్ వెళ్ళినా చాలా బాగా అనిపించింది.
హ్మ్.
కాశీలో ఒక అంటే శివలింగ ప్రతిష్ఠ ఉండే, మా చేతితోటి చేపించిండు మాకు ఒక అయ్యగారు.
అమ్మ నాన్న పేరు మీద
అమ్మ నాన్న పేర్ల మీద ఒకటి శివలింగ ప్రతిష్ఠ చేసినాం. అప్పుడు ఒక సిక్స్ డేస్ అక్కడ ఉండి ఆ పూజా కార్యక్రమాలు పాల్గొని వచ్చినాం.
ఉంటదా?
పర్మిషన్ అని ఏం లేదు, నచ్చింది పోయి తెచ్చుకుంటాం. ఇక అన్నీ బాగుంటాయి. గద్వాలు, పోచంపల్లి పట్టు బాగుంటాయి, ధర్మవరం పట్టు, కంచి పట్టు,
హ్మ్. హ్మ్. ఆ! <laughs> తెచ్చుకున్నా.
అట్లా అదే నచ్చినవి తెచ్చుకుంటా పోయి ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాం.
ఆ! ఆ!
బిల్లు మాది కూడా ఉంటుంది బిల్లు, ఇక నచ్చినవి పట్టుకొచ్చుకుంటాం.
ఆ! ఆ!
ఇక తనకే సరిపోతుంది ఇక.
ఆ!
బాగా అసలు సిద్ధి వినాయక అంటే ఫేమస్ అది బాంబేలో.
ఆ!
అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు వెళ్ళేది అక్కడికి, చాలామంది వస్తారు.
ఆ!
ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు. ఇప్పుడు ఇప్పుడైతే మా షాపులోనే ఉంటున్నారు, ఇద్దరు చూసుకుంటారు.
ఆ!
తమ్ముడు బోడుప్పల్లో చూసుకుంటాడు, ఇంకో అన్నయ్య ఈడ చూసుకుంటాడు.
ఆ!
అన్నయ్య పేరు రాజమౌళి, తమ్ముని పేరు రఘుపతి.
హ్మ్.
చాలా సంతోషం అనిపిస్తుంది, అంత కలిసిమెలిసి ఉంటాం మేము మంచిగా.
ఆ!
అంత ఎటు పోయినా అట్లా ఆలోచించాడు, అంత మనోళ్ళే అన్నట్టు అందరికి సహాయపడతాడు, అందరిని బాగా చూసుకుంటాడు, దేనికైనా అన్నిటికీ ముందుంటాడు.
ఆ! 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 సంవత్సరంలో.